భజన రోజునైతే ఆ ఇద్దరు మహిళలు వచ్చి వెళ్ళటం వల్ల నువ్వు తప్పించుకున్నావు.
పదండి పదండి పదండి. అత్తయ్య, నేను ఎవరిని గుద్దుకున్నాను? నన్ను ఇంకెవరిని? అలాగా, మిమ్మల్నేనా గుద్దుకుంది?
ఇవాళ కూడా తప్పించుకుంటావా? ఈ పొగ నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. అందరూ మూర్ఛితులు అవుతారు. నువ్వు చేసింది నువ్వు చేసింది మంచిది కాదు రామా. నువ్వు నువ్వు నీ కుటుంబం నన్ను మోసం చేస్తారా? నన్ను ఈ ప్రపంచంలోనే అతి పెద్ద దొంగని నువ్వు సవాల్ చేస్తున్నావు. ఇప్పుడిక నీ బిడ్డని ఎవరూ కాపాడలేరు. నువ్విప్పుడిక తనని ఎక్కడ దాచినా సరే.
అది మహారాజు గారు మమ్మల్ని దర్బార్కు పిలిచారు. లేకపోతే నేను ఈ శక్తివంతమైన కండలతో మన భాస్కర్ని కాపాడే వాళ్ళని.
ముందు నువ్వు నీ శరీరాన్ని సరిగ్గా కాపాడుకో. వచ్చాడు పెద్ద నన్ను రక్షించడం కోసం.
ఒకవేళ మనం ఇక్కడికి రాలేదంటే అప్పుడు నేను ఆ దొంగని పట్టుకుని ఉండేవాడిని కదా.
బాబాయ్, దొంగని పట్టుకోవాలి, ఎలుకని కాదు.
అదెలా?
నేను మన ఇంట్లో అన్ని చోట్ల ఎలుకల్ని పట్టుకునే వలను వేశాను. ఎవరైనా వస్తే అప్పుడు వాళ్ళ కాలు అందులో ఇరుక్కుంటుంది. ఇరుక్కుంటే అతను అలుస్తాడు. అలిస్తే మనం అతన్ని పట్టుకునే వాళ్ళం.
ఆహా, భలే భలే, మీరు నాకు బాబాయ్ అని నిరూపించుకున్నారు గుండప్ప. గుండప్ప బుర్రలో కుండగంట మోగుతోంది అప్పుడప్పుడు.
నేను ఆ భగవంతుణ్ణి ఒకటే ప్రార్థిస్తున్నాను, ఆ దొంగ లావాలి, అతని కాలు ఆ వలలో తిక్కుకోవాలి.
భగవంతుడా, ఇప్పుడు ఆ దొంగ దృష్టి నా భాస్కర్ మీద పడినట్టుంది. మహారాజు భాస్కర్ని భవనానికి పిలిపించి చాలా మంచి పని చేశారు. కానీ ఇప్పుడు ఆ దొంగ నా నుండి తప్పించుకోలేడు. అతను ఏదో ఒక సాక్ష్యాన్ని వదిలి వెళ్ళుంటాడు కదా. ఇది ఖచ్చితంగా గుండప్ప పని అయ్యుంటుంది. అమ్మా శారద బుర్ర అయితే అసలు ఎందుకు పనికిరాదు. రామా, భయపడకు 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 భయపడకు. ఇంట్లో దొంగ ఉన్నాడు, దొంగ ఉన్నాడు, దొంగ ఉన్నాడు. నువ్వు ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండి ఆ దొంగని ఖచ్చితంగా పట్టుకోవాలి. అర్థమైందా? నేను దొంగని పట్టుకోవాలి. పట్టుకుంటాను పట్టుకుంటాను. ఎలా ఎలా పట్టుకోవాలి? చూడు, తెలివితేటలు ఎక్కువగా ప్రదర్శించొద్దు. నేను చూడ్డానికి మాత్రమే అమాయకంగా ఉంటాను. నేను పండితుణ్ణే, కానీ నా శిక్షణ మాత్రం క్షత్రియుళ్లాగా ఉన్నత స్థాయిలో ఉంది. ఎంత తెలివైన దొంగైనా సరే నాతో గెలవలేరు, చెప్తున్నాను.
పట్టీల శబ్దం. అయితే ఈ దొంగ మగవాడు కాదన్నమాట, ఒక మహిళ. అయితే ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి సుమా. నువ్వు నా నా మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు. నువ్వు ఎవరైనా సరే నా చేతుల నుండి తప్పించుకోలేవు, చెప్తున్నాను. అమ్మా జగన్మాత, నన్ను రక్షించు. తను ఖచ్చితంగా స్త్రీయే. ఈవిడ్ని ఎక్కడో నేను చూశాను కూడాను. ఎక్కడ చూశాను ఎక్కడ చూశాను? ఈమె ఎవరో కానీ చాలా తెలివైన దానిలా ఉంది. ఒకవేళ ఈమె భాస్కర్ దగ్గరికి వెళ్ళడం లేదు కదా? నేను వెంటనే భాస్కర్ రక్షణ కోసం అక్కడికి వెళ్ళాలి.
నీ బిడ్డ మళ్ళీ తప్పించుకున్నాడు రామా, కానీ రేపు తప్పించుకోలేడు. దానికోసం నేను భవనానికి వెళ్లాల్సొచ్చినా సరే నేను తనని ఎత్తుకెళ్తాను.
ఈ సమయంలో నన్ను ఇక్కడ ఎవరైనా చూశారంటే నేనొక పిరికి పందని, ఇంట్లో ఒంటరిగా ఉండలేను అనుకుంటారు. నేను దొంగచాటుగా వెళ్లాల్సి ఉంటుంది. నిద్రపోతూ ఉంటే ఎంత ముద్దుగా ఉంటాడో నా భాస్కర్.
పిల్లల దొంగ, పిల్లల దొంగ, పిల్లల దొంగ, పిల్లల దొంగ!
అమ్మా, అన్ని ఎముకలు విలగొట్టు.
దొంగ దొంగ
దొంగ దొంగ
దొంగ దొంగ!
మహారాజా దొంగ!
మేము దొంగలమా?
మహారాజా దొంగ!
మహారాణి తిరుమలాంబ అంటే మీరా దొంగ?
మహారాజా, నేను కాదు, అక్కడ దొంగ.
అక్కడెవరున్నారు? మాకేమీ కనిపించడం లేదు.
పిల్లాడి భవనంలో మహారాజా.
పిల్లాడి భవనంలోనా? ఇంత రక్షణ ఉన్నా కూడా దొంగ లోపలికి ప్రవేశించాడా? మా ఖడ్గం ఎక్కడుంది?
ఇదిగోండి మహారాజా.
ఖడ్గం ఇది.
పదండి.
అయ్యో అమ్మా, నేనెవరో ముందు అది చూడొచ్చు కదా.
చూసారా చూసారా అత్తయ్య, ఈ గొంతు కూడా తెలిసిన గొంతులాగే అనిపిస్తుంది. ఆగండి అత్తయ్య.
మనిషిని కూడా నేను తెలిసినట్టే అనిపిస్తానులే. నేను నీ భర్తని అమ్మా. నీ కొడుకుని కొట్టే ముందు ఒక్కసారైనా చూసుకోవచ్చు కదా.
చూసినట్లయితే నీకు రెండింతలు దెబ్బలు పడేవి. అర్ధరాత్రి వేళ ఇక్కడేం చేస్తున్నావు?
అది నేను
అర్థమైంది, ప్రపంచం పూర్తిగా మారిపోయింది. ఈ కాలపు మగవాళ్ళు అందరికీ అందరూ భార్య కొంగు పట్టుకు తిరుగుతారు.
అయ్యో,
ఎక్కడ పిల్లల దొంగ? ఆ పిల్లల దొంగ ఎక్కడున్నాడు చెప్పండి.
మహారాజా, ఏ దొంగ రాలేదు మహారాజా, నేనే వచ్చాను. ప్రణామాలు.
పండిత రామకృష్ణ, కానీ మీరు ఆ దొంగని పట్టుకోవడం కోసం నగరంలో ఉండాలి కదా, మీరు ఇక్కడేం చేస్తున్నారు? మాకు అర్థమైంది పండిత రామకృష్ణ, మాకు అర్థమైంది.
పండిత రామకృష్ణ, మీరిక్కడ అర్ధరాత్రి వేళ?
పెద్ద మహారాణి గారు, అది
నాకు అంతా అర్థమైంది.
లేదు లేదు, క్షమించాలి, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను
పండిత రామకృష్ణ, స్పష్టీకరణ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు ఇవాల్టి రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోవచ్చు. కానీ తెల్లవారిన వెంటనే మీరు వెళ్ళి ఆ పిల్లల దొంగని పట్టుకోండి. మాకు దాని గురించి సమాచారం ఇవ్వాలి.
అలాగే మహారాజా.
ఉదయాన్నే.
పదండి.
ఇప్పుడు అర్థమైంది మీరు ఎందుకు వచ్చారు.
నేను ఇక్కడికి నీకోసం రాలేదు, నా భాస్కర్ కోసం వచ్చాను. ఓ వంపులు తిరిగిపోతూ కొడుతున్నావు.
అయ్యో, అనవసరంగా నా నిద్రకి భంగం కలిగించారు. ఏం పర్వాలేదు, ఇక మీరు పడుకోండి, నన్ను కూడా పడుకోనివ్వండి.